వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భూపన రెడ్డి గారు ఒక దేశంలోనే అత్యంత ప్రతిష్టంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఏడుకొండల స్వామిపైనే అసతపు ప్రచారాలు మొదలుపెట్టారు మీరు చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఓట్ల మందికి కలియువ దైవం అనేటువంటి వెంకటేశ్వర స్వామి ఆయన పైన చేస్తున్నటువంటి తప్పుడు ఆరోపణలు గతంలో మీరు చూశారు నల్లరాయి ఆ నల్లరాయి పైన చెప్పులు విసిరితే ఏమవుతుందని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి ఇవాళ మళ్ళీ ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉన్నటువంటి గుడిని ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతున్నటువంటి గుడిపైన మళ్ళీ అసత్య ప్రచారాలు తెర చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గడిచిన మూడు నెలల్లో దాదాపు వంద ఆవులు పైగానే చనిపోయాయని చెప్పేసి గోమాతలపైనే తప్పుడు ప్రచారాన్ని మొదలుపెట్టాడు ఎవరైనా సరే గోమాత అంటే ఒక లక్ష్మీదేవతగా భావించి ప్రతిరోజు పూజ చేసేటువంటి వ్యక్తులు ఉన్నారు ఈ సమాజంలో అంతటితోనే కాకుండా ఎవరైనా సరే గోమాత అంటే కళ్ళ తగ్గు పరిస్థితుల్లో ఈరోజు రాజకీయ లబ్ధి పొందాలని తిరుమల తిరుపతి పైన ఒక చెరువు ప్రచారాన్ని చేయాలి ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణాన్ని దీన్ని ఒక అసౌకర్యంగా తీర్చిదిద్దాలని చెప్పేసి తప్పుడు ప్రచారానికి తెరదీశారు ఇది వాస్తవానికి మీరు గతంలో చూసుకున్నట్లయితే గడిచిన ఐదు సంవత్సరాల్లో గణాంకాల తీసుకున్నట్లయితే వ్యాధి వయసు వచ్చినటువంటి ఆవులు కావచ్చు డెలివరీ అయ్యేటువంటి సిస్ డెలివరీ అయ్యే టైంలో నెలకు దాదాపు ముప్పై నుంచి నలభై ఆవులు మృత్యువాత పడుతున్నట్లు గత గడిచిన ఐదు సంవత్సరాల్లోనే లెక్కలు చెబుతున్నాయి అంతేకాకుండా గోమాతల పైన తప్పుడు ప్రచారం చేయడం అనేది ఇది ఎంతవరకు వాళ్ళ విమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు గోమాతలు వంద గోమాతలు చనిపోయాయని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఇది ఎవరు హర్షించదగ్గ విషయం కాదు ఎందుకంటే గతంలో చూసుకున్నప్పటి నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఇది ఒక చునకన భావన దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నో తప్పుడు ఆలోచనలు చేస్తూ ఈరోజు రాష్ట్రంలో అన్నిటి గుర్త అప్రతిష్టపాలు చేసే కార్యక్రమాలకు అన్నిటికీ కూడా చెప్తున్నారు అయితే గోశాలలపైన తిరుమల తిరుపతి దేవస్థానం పైన ప్రత్యేక దృష్టి పెట్టి పెట్టడంతో పాటు గోముల సంరక్షణకై దాదాపు రెండు వందల అరవై మందిని పర్యవేక్షణలో ఉంటారు వాటన్నిటికీ డైలీ ఇచ్చేటువంటిది అంతా కూడా జియో ట్యాకింగ్ చేసి అంత గుడిక ప్రశాంతంగా ఆవులను భద్రతతో చూసుకున్నటువంటి సిబ్బంది ఉన్నారు అక్కడ వచ్చినటువంటి ఎటువంటి డోకా లేదు అక్కడ చనిపోకపోయినా కానీ గోమాతలు చనిపోయినాయని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు తప్పుడు ప్రచారం చేస్తున్నారు దాదాపు తిరుమల తిరుమతి దేవస్థానానికి సంబంధించిన గోశాలలో రెండు వేల ఆరు వందల అరవై ఆవులు అరవై ఎనిమిది ఆవులు ఉన్నాయి వాటినన్నింటినీ సంరక్షణ చూసుకోవడానికి కూడా తగినటువంటి సిబ్బంది ఉన్నారు అక్కడ ఎటువంటివి అపవిత్రత జరగలేదు గోమాతలు చనిపోలేదు కానీ వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అంత కూడా గోవుల అడ్డం ఏదో రకంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మసకబార్చాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే భూమన భూమన కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి నాస్తికుడు ఆ నాస్తికుడు చేసేటువంటి ప్రచారం వాళ్ళు ఎంతకైనా దిగజారతడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఆయన చేసేటువంటి ఆరోపణలు మనం నమ్మవలసినటువంటి అవసరం లేదు మనం అంతా కూడా ఎంతో పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానము చాలా పవి మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత దర్శనాలు కానివ్వండి అక్కడ వచ్చేటువంటి భక్తాదులకు కానివ్వండి ఎటువంటి సౌకర్యాలకు ఇబ్బంది లేకుండా ఇవాళ చేస్తుంటే ఇది ఏదో రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి తప్పుడు ప్రచారాలన్నింటి గుడిక ఈరోజు తెరదీశారు కరుణాకర్ రెడ్డి గారు గతంలో ఆయన అవినీతి అక్రమాలతో టీడీపీ నిర్వీరమైపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం కాబట్టి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసే తప్పుడు ప్రచారాలకు దూరమై అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి ఎందుకంటే వీళ్ళు చేసేటువంటి అసత్య ప్రచారాలు ఒక ప్రింట్ మీడియా పెట్టుకున్నారు సాక్షి అని ఒక సాక్షి టీవీ పెట్టుకున్నారు వాళ్ళు ఏదొస్తే వాళ్ళ బుద్ధి గుట్ట ప్రచారం చేసుకోవడానికి వాళ్ళు ఆర్భాటాలు చేసుకోవడానికి ఇది సరిపోతుందే కానీ అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎటువంటి గుహల మరణాలు జరగలేదు వీళ్ళ తప్పుడు ప్రచారాన్ని ప్రజలు కూడా నమ్మాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను